స్వాతంత్రం రాకముందే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో రాజ్యాంగాన్ని రాసిన వారు మోతీలాల్ నెహ్రూ. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. రాజ్యాంగ సభ సభ్యులను ప్రధానంగా ఇక్కడి నుండి ఎన్నుకోవడం జరిగింది. పై వారందరూ. బ్రిటిష్ పాలనలో ఏర్పడిన రాష్ట్ర శాసనసభ నుండి కొన్ని ప్రాంతాల రాజులు నామినేట్ చేసిన సభ్యులను భారత జాతీయ కాంగ్రెస్కి చెందిన సభ్యులు. సామ్యవాదం అంటే ఆదాయ అసమానతలు తగ్గి అందరూ సమానంగా ఉండే సమాజం. భారత రాజ్యాంగ సభ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్. తెలంగాణ శాసనసభ సభ్యుల సంఖ్య నూట పంతొమ్మిది. ఉభయ సభల ఆమోదం పొందిన బిల్లు వీరి ఆమోదం కూడా పొందిన తర్వాత చట్టంగా మారుతుంది. గవర్నర్. తెలంగాణ శాసన మండలికి గవర్నర్ ఎంతమందిని నామినేట్ చేస్తాడు? ఆరు మందిని. భారత ఎన్నికల సంఘం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు. రాష్ట్రపతి, గవర్నర్ల అనుమతితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సిబ్బంది సేవలను ఎన్నికల కమిషన్ స్వీకరిస్తుంది. ఇందుకు సంబంధించిన రాజ్యాంగ నిబంధన త్రీ ట్వంటీ ఫోర్ సిక్స్. రాజ్యాంగ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటరు వయసు ఇరవై ఒకటి సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు మార్చబడింది? అరవై ఒకటి. జతపరచండి. Chief election Delhi. Returning officer నియోజకవర్గం. ప్రిసైడింగ్ ఆఫీసర్ పోలింగ్ బూత్లో ప్రతినిధి. పోలింగ్ ఏజెంట్ పోలింగ్ బూత్ నిర్వహణ. ఎన్నికల్లో పోటీ చేసేవారి క్రింది వారికి తమ నామినేషన్ పత్రాలను సమర్పించాలి. రిటర్నింగ్ అధికారి. గ్రామ పంచాయతీలో పోటీ చేయడానికి ఎన్ని సంవత్సరాలు నిండిన వారు అర్హులు? ఇరవై ఒకటి సంవత్సరాలు. స్థానిక సంస్థలలో మహిళలకు పార్లమెంటు ఎన్ని స్థానాలను కేటాయించింది? ఒకటి బై మూడో వంతు. గ్రామ పంచాయతీ సమావేశం జరగాలంటే కనీసం ఎంతమంది సభ్యులు హాజరు కావాలి? ఒకటి బై రెండు. మరణశిక్షను విధించే అధికారం ఎవరికి ఉంటుంది? జిల్లా సెషన్స్ కోర్టు. జిల్లా జడ్జిని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సంప్రదించి ఎవరు నియమిస్తారు? గవర్నర్. మొట్టమొదటి సుప్రీంకోర్టులో ఒక ప్రధాన న్యాయమూర్తి, ఏడుగురు న్యాయమూర్తులుంటే ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు? ప్రధాన న్యాయమూర్తి ఇంకా ముప్పై న్యాయమూర్తులు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తుల పదవి విరమణ వయసు అరవై ఐదు సంవత్సరాలు. శాసనసభలు చేసే చట్టాలు కార్యనిర్వాహక వర్గం వాటిని అమలుపరిచే తీరు రాజ్యాంగబద్ధమైనవా కావా అని నిర్ణయించే అధికార న్యాయస్థానాలకు ఉండటాన్ని ఏమంటారు? న్యాయ సమీక్ష. ఆరు మాసాల వరకు కఠిన శిక్ష, ఐదు వందల రూపాయల వరకు జరిమానా విధించే అధికారం గల court second class magistrate court. Libya ఎప్పుడు స్వాతంత్రం పొందింది? పంతొమ్మిది వందల యాభై ఒకటి. బర్మా ఎప్పుడు స్వాతంత్రం పొందింది? పంతొమ్మిది వందల నలభై ఏడు. సైనిక పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున బర్మాలో నిరసన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఆంగ్ సాస్ ఆంగ్ సాన్ సూకి నాయకత్వం వహించిన పార్టీ ఏది? National League for Democracy A N L D. Aung San Suu Kyi ఎప్పుడు నోబెల్ బహుమతి లభించింది? Nineteen ninety one.
భారత రాజ్యాంగంలోని ఎన్నవ భాగంలో ప్రాథమిక హక్కులను పేర్కొన్నారు? మూడవ. ప్రాథమిక హక్కులను కాపాడేవి పై రెండు, హైకోర్టు, సుప్రీంకోర్టు. ఏ ప్రాథమిక హక్కు అంటరానితనాన్ని నిషేధిస్తుంది? సమానత్వపు హక్కు. విద్యా హక్కు ప్రకారం ఎన్ని సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్యకు కల్పించాలి? ఆరు నుంచి పద్నాలుగు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం మానవ హక్కుల ముసాయిదా ప్రతిని ఎప్పుడు ఆమోదించింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. అత్యవసర పరిస్థితుల్లో రద్దుగాని ప్రాథమిక హక్కు జీవించే హక్కు. భోపాల్ గ్యాస్ విషాదం ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ బాంబు పేలులు ఏ సంవత్సరంలో జరిగాయి? రెండు వేల పదమూడు. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏ నెలలో రోడ్డు భద్రత వారోత్సవాలు జరుపుతారు? ఫిబ్రవరి సారీ జనవరి. శారీరక శ్రమ ఎక్కువగా చేసే వాళ్ళకి రోజు కనీసం ఎన్ని కేలరీల శక్తి కావాలి? రెండు వేల నాలుగు వందలు. మామూలుగా అయితే రెండు వేల ఒక వంద, బట్ ఇంకా ఎక్కువ పని చేసే వాళ్ళకైతే రెండు వేల నాలుగు వందలు. పోషకాహారం వల్ల కలిగే అనర్థాలు: పిల్లలు వేగంగా పెరగరు, మానసికంగా వృద్ధి ఉండదు, రోగనిరోధక శక్తి తగ్గుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఎప్పటి నుంచి అమలు అవుతుంది? ఎంఎన్ఆర్జీఏ రెండు వేల ఐదు. అర్థశాస్త్ర గ్రంథ రచయిత ఎవరు? కౌటిల్యుడు. స్విట్జర్లాండ్లో మహిళకు ఓటు హక్కు ఎప్పుడు లభించింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. మొదటి ఎస్ఆర్సి ఎప్పుడు ఏర్పాటైంది? పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టు. రాష్ట్రాల పునర్విస్తరణ చట్టము ఆధారంగా ఎన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి? అక్కడ పదిహేడు కాదు, పద్నాలుగు రాష్ట్రాలు. గరీబీ హఠావో అనే నినాదం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం పేరు యూపీఏ. సరళీకరణ అంటే పెట్టుబడులపై నియంత్రణ సడలింపు.